Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. గత ఎపిసోడ్లో హేతుబద్ధమైన ఆలోచన రేకెత్తించే పలు సామెతల్ని వివరించడం జరిగింది. వాటిలో కొన్నింటిని గతంలో కొంతమంది మిత్రులు విని ఉండవచ్చు, కొన్నింటిని విని ఉండకపోవచ్చు. మొత్తం మీద మిత్రులు పెట్టిన కామెంట్లు చూస్తే చాలామంది వాటిని పాజిటివ్గానే రిసీవ్ చేసుకున్నట్టుగా అర్థమైంది. ఒకరిద్దరు మిత్రులు మాత్రం వీడు హిందూ మత వ్యతిరేక అని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. అలాంటి వాళ్ళని చూసి నేను జాలిపడడం తప్ప కోప్పడలేను. ప్రతి మతస్థుడికి ఉన్న జబ్బు అదే. మత విమర్శ కనిపించగానే ఇతర మతాలకు చెందిన విమర్శ అయితే ఎంజాయ్ చేయడం, ఆ విమర్శ తమ మతానికి సంబంధించింది అయితే కోప్పడడం, లేదా ఉద్వేగానికి గురి కావడం, లేదా దాడి చేయడానికి ప్రయత్నించడం, ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ విమర్శ సబబా కాదా, ఆ విమర్శ గురించి మనం ఆలోచించి ఏమైనా సంస్కరణ తెచ్చుకోవాలా అవసరం లేదా అనే కోణంలో మాత్రం ఏ మతస్థుడు ఆలోచించకపోవడం బాధాకరం. నిత్య జీవితంలో మనందరం కూడా చాలా సామెతలు వింటూ ఉంటాం. వాటిలో అన్ని రంగాలకు సంబంధించిన సామెతలు కూడా ఉంటాయి. కొన్ని హేతుబద్ధమైన ఆలోచనలకి, నాస్తికత్వానికి ప్రతీకగా ఉన్నప్పటికీ కూడా వాటి గురించి జనరల్గానే చూస్తాం తప్ప పెద్దగా పట్టించుకోం. అటువంటి వాటిలో మంత్రాలకు చింతకాయలు చింతకాయలు రాలవు, గాలిలో దీపం పెట్టి దేవుడా రక్షించంటే నిలబడుతుందా, రామాయణం రంకు భారతం బొంకు వంటి సామెతలు కూడా ఉన్నాయి. ఈ సామెతల్ని మనం తరచూ వింటూ ఉంటాం. వాటి లోతులు ఏమిటి, వాటి వెనుకున్న నేపథ్యం ఏమిటి అనేది మాత్రం పెద్దగా ఆలోచించం, సందర్భానుసారం వాటిని వాడతాం తప్ప. ఇకపోతే గత ఎపిసోడ్లో చూసిన సామెతలు కాకుండా మరికొన్ని కొత్త సామెతల్ని ఈ ఎపిసోడ్లో చూద్దాం. మోక్షం కోసం మునిగితే మొసలు ఎత్తుకుపోయిందని ఓ సామెత. చాలామంది పవిత్ర జలాల్లో స్నానం చేస్తే మరణానంతరం మోక్షం కలుగుతుందని, పాపాలన్నీ కొట్టుకుపోతాయని, పుణ్యాలన్నీ మన ఖాతాలో జమ అవుతాయని భావిస్తూ ఉంటారు.
మరణానంతరం మోక్షం లభించడం సంగతి అటుంచి మోక్షం కోసం మునిగితే అప్పుడే మోక్షం లభించింది ముసలెత్తుకుపోవడంతో అని చెప్పి వెటకారంగా వ్యంగ్యంగా ఈ సామెత పుట్టింది. ఇంకో సామెత, మతాలన్నింటా లోపాలు, చెప్పితే కోపాలు. ఇది దాదాపుగా మతస్థులందరికీ కూడా వర్తిస్తుంది. తమ మతం జోలికి రానంత వరకు మత విమర్శ ఎంత ఘాటుగా చేసినా ఏ రూపంలో చేసినా ఎవరికీ అభ్యంతరం ఉండదు. అది తమ మతానికి చెందిన విమర్శ అయితే మాత్రం కోపం వస్తుంది. నాకే కుక్కకు లింగమైన పానవట్టమైన ఒక్కటే అని సామెత. శివలింగం దగ్గర ఏమైనా ప్రసాదాలు పెడితే కుక్కలు వచ్చి తినే సందర్భంలో అక్కడ నాకడం మొదలెడితే లింగమైన పానవట్టమైనా ఒక్కటే అన్నది వాటికి లింగం ఏమిటో పానవట్టం ఏమిటో అవి ఎందుకు పూజనీయాలో తెలియదు. అలాగే ఈ రకమైన సామెత మరొకటి ఉంది. దేవుడి వేషం వేసిన కుక్కలు వెంటబడక మానవు. దేవుళ్ళు దెయ్యాలు వగైరాలన్నీ మనుషులకు మాత్రమే, జంతువులకు ఉండవు. ఆ మేరకు వాటిని అభినందించాలేమో బహుశా. మనం ఏ దేవుడి వేషం వేసినా కుక్కలు పగటి వేషగాళ్ళుగా వెంటపడినట్టుగానే మన వెంట కూడా పడతాయి. చెప్పులు తెస్తే నిప్పులు తొక్కి నా పతిభక్తి నిరూపించుకుంటాను అందట ఒక ఆవిడ. ఇదో సామెత. పతిభక్తి నిరూపించుకోవడానికి చెప్పులు తెచ్చుకుని నిప్పులు తొక్కాల్సిన అవసరం లేదు. చెప్పులు తెస్తే ప్రతి వాళ్ళు నిప్పులు తొక్కగలరు. మహిళలకు సంబంధించిందే సరదాకి సమర్థాడితే చాకలిది వచ్చి కొత్త చీర అడిగిందట. అంటే ఇంట్లో ఎవరైనా పెద్ద మనిషి అయితే చాకలికి కొత్త చీర పెట్టడం రివాజు. అది దీంట్లో వ్యంగ్యం ఉంది. వాటిని కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఏదో లేడీస్ మీద చెబుతున్నారు మీరు, మగాళ్ళ మీద లేవా, ఇటువంటి కామెంట్లు వద్దు దయచేసి. విషయాన్ని విషయం వరకే చూద్దాం. కరువు కాటకాలు మనుషులకే తప్ప దేవుళ్ళకు ఉండవని మరో సామెత. ఈవేళ దేవాలయాలు, చర్చిలు, మసీదులు సంపదలకు నిలయాలుగా మారుతున్నాయి. వాటి దగ్గర పోగవుతున్న సంపద వల్ల సమాజానికి ఐదు పైసలు ఉపయోగం ఉండదు. రహస్య గదుల్లో సంపదను పెట్టి తాళాలు వేయడం వల్ల సమాజానికి కలిసి వచ్చేది ఏమి ఉండదు. బ్యాంకుల్లో డిపాజిట్లు వేసి వడ్డీలకు వడ్డీలు గుంజడం వల్ల ప్రజలకు కలిసి వచ్చేది ఏమి ఉండదు.
సంపదని ప్రజలకు ఉపయోగించి, సమాజం కోసం వినియోగించి, అభివృద్ధి కోసం వినియోగిస్తే ఏమైనా ఉపయోగం ఉంటుంది. దేవుళ్ళ పేరు మీద సంపదలను పోగేయడం, వాళ్ళకి కరువు కాటకాలు లేకుండా చూసాం. మన కరోనా కాలంలో కూడా దేవాలయాలన్నీ మూతపడినప్పటికీ కూడా అవకాశాలను బట్టి దేవుడి సేవలకు మాత్రం అంతరాయం కలగకుండా కొన్ని చోట్ల ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మనుషుల సేవల కంటే దేవుడి సేవలకి ఎక్కువ విలువ ఇచ్చేటువంటి సమాజంలో మనం ఉన్నాం. ఇంకో సామెత, నీకు ఆకలి కాకుండా మంత్రం చెబుతాను, నీ దగ్గర ఉన్న చద్దన్నం నాకు పెట్టు అన్నాడు ఒక. ఈవేళ బాబాలు, స్వాములు, మత గురువుల అవతారం ఎత్తే వాళ్ళందరూ ఈ రకమైన మోసగాళ్ళు. నువ్వు అహంభావాన్ని వదిలే, నువ్వు స్వార్థాన్ని వదిలే, నువ్వు ఐచ్ఛిక కోరికల్ని కోరికల్ని ఐచ్ఛికంగా వదిలే, ఈ లోక సంబంధమైన కోరికలు ఏమీ వద్దు అని చెప్పి ఉపన్యాసాలు దంచుతూ తాము మాత్రం అన్ని రకాల భోగాల్ని అనుభవిస్తూ ఉంటారు. ఆకలి కాకుండా వాడి దగ్గర మంత్రం ఉంటే మన దగ్గర ఉన్న సద్దన్నం అడగటం ఎందుకు? ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. పిల్లి శాపాలకు ఉట్లు తెగవు. పిల్లి శాపం పెడుతుంది, దాన్ని కొట్టకూడదని చెప్పి ఒక పిచ్చి నమ్మకం ఉంది. ఏ జంతువునైనా కొడితే అది బాధపడే మాట సహజమే. అంత మాత్రాన శాపాలు పెట్టేటువంటి అవకాశం ఎక్కడా ఉండదు. పిల్లి శాపాలకి ఉట్లు తెగవు అంటే ఉట్టి మీద ఉట్లు అంటే ఈ కాలం పిల్లలకి తెలుసో లేదో, కాస్త పెద్దవాళ్ళకైతే ఉట్లలో పెరుగు, పాలు వగైరాలు పెట్టి పిల్లికి అందకుండా పైన తగిలిస్తూ ఉండేవారు, వాళ్ళకి తెలుస్తుంది. అలాగే మంత్రాల బలం లేదు, తుంపర్ల బలమే తప్పని మరో సామెత. అంటే ఆయన మంత్రాలు చదువుతుంటే నోటంటో వచ్చే తుంపర్లు ఎక్కువగా ఉన్నాయి కానీ ఆ మంత్రాలు మాత్రం మాత్రం సవ్యంగా చెప్పడం లేదు అనే భావంలో దాన్ని చెప్పడం జరిగింది. అర్జీలకు పనులు కావు, ఆశీర్వాదాలకు బిడ్డలు పుట్టరు, ఇదో సామెత. మనం ప్రభుత్వ ఆఫీసుల్లో ఏదైనా దరఖాస్తు పెడితే లేదా ఫిర్యాదు చేస్తే, ఏదైనా పని మీద వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక కాగితం ఇస్తే అంత తేలిగ్గా పని అవ్వదు. ఈవేళ మన అందరికీ కూడా అనుభవంలోకి వస్తున్న విషయమే. ఆశీర్వాదాలకు బిడ్డలు పుట్టరు. దీనికి సంబంధించే అంటే ఈ అర్థం వచ్చేటువంటి సామెతలు మరికొన్ని ఉన్నాయి.
శాపాలకు చచ్చిన వాళ్ళు, దీవెనలకు బతికిన వాళ్ళు లేరు. ఇదో సామెత. శాపాలకు చచ్చిన వాళ్ళు లేరు, దీవెనలకు బతికిన వాళ్ళు లేరు. మన కోపం వస్తే శాపాలు పెట్టడం, ప్రేమ పెరిగితే దీవెనలు ఇవ్వడం అలవాటే మనకి. అది కేవలం మన సంతృప్తి కోసం చేసేటువంటిది. ఇంకో సామెత, కలలోని కౌగిలికి కడుపులు రావు. మనం తెల్లారుజామున వచ్చిన కళ్ళు నిజం అవుతాయి, ఫలానా టైంలో వచ్చిన కళ్ళు నిజం అవుతాయి అని చెప్పి అప్పుడప్పుడు ఉపన్యాసాలు దంచుతూ ఉంటాం. అలాగే కొంగల జపం చేపల కొరకు, స్వాముల జపం భక్తుల కొరకు అని ఒక సామెత. కొంగలు ఒంటికాల మీద నిలబడి ఏదో తపస్సు చేస్తున్నట్టుగా నిలబడతాయి. ఎందుకు? దగ్గరలోకి ఏదైనా చేప వస్తే లటక్కన పట్టడానికి. స్వాములు కూడా ఇలా రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. పిచ్చోళ్ళు భక్తుల రూపంలో ఎవళ్ళైనా వస్తే వాళ్ళని ఏ రకంగా దోచుకోవాలన్న దానికోసం వాళ్ళు ఇలాంటి వేషాలు కడుతూ ఉంటారు. మతం ఉన్నవాడికి మతి ఉండదు, గజ్జి ఉన్నవాడికి లజ్జ ఉండదు అని మరో సామెత. మతం ఉన్నవాడికి మతి ఉండదు అంటే అర్థం ఏమిటి? ఏదైనా ఒక మతంలో కనుక విశ్వాసం కలిగి ఉంటే వాడికి ఎన్ని రకాల రుజువులు చూపెట్టినా ఆ విశ్వాసం నుంచి బయటకు రాలేడు. అంటే మతంలో ఉన్న వాళ్ళందరూ పాక్షికంగా తమ బుర్రల్ని పని చేయకుండా నిరోధిస్తూ ఉంటారు. అందువల్ల మత విమర్శ చేసేటప్పటికి తమ భావజాలానికి భిన్నమైన వాదన వినిపించగానే వాళ్ళు ఉద్వేగానికి గురవడం జరుగుతుంది. చాకలికి ముట్టు దోషం, బ్రాహ్మడికి అంటు దోషం ఉండవు. ఇదో సామెత. చాకలికి ముట్టు దోషం ఉండదంటే మైలపడిన గుడ్డలన్నింటిని కూడా చాకలి పట్టుకెళ్తుంది. బ్రాహ్మడికి అంటు దోషం ఉండదు. బ్రాహ్మడు ఇతర కులస్తులను ముట్టుకోడు, కానీ ఇతర కులస్తులు ఇచ్చిన సంభావనల్ని నగదుని మాత్రం బ్రహ్మాండంగా స్వీకరిస్తాడు. అక్కడ మటుకు అంటూ ఉండదు. అలాగే మరో సామెత, మొన్న ఫస్ట్ ఎపిసోడు చేసిన తర్వాత ఒక మిత్రుడు కామెంట్లో దీన్ని తెలియజేయడం జరిగింది. మిరపకాయలకి దిష్టిపోయే గుణమే కనుక ఉన్నట్లయితే మిరప చెట్టుకి తెగులు ఎందుకు పడుతుంది అని చెప్పాడు ఆయన ఒక సామెత.
ఇది కూడా ఆలోచించదగ్గది. ఇలాంటి ఆసక్తికరమైన మరికొన్ని సామెతల్ని రాబోయే ఎపిసోడ్లలో వీలుని బట్టి చూద్దామని చెప్పి మనం చేస్తూ ప్రస్తుతానికి సెలవు తీసుకుంటున్నాను.